ఢిల్లీలో ధర్నా అనంతరం ఏపీ మాజీ సీఎం జగన్ అమరావతి చేరుకున్నారు. రాష్ట్రపతి, ప్రధాని, హోంమంత్రి అపాయింట్మెంట్ లభించకపోవడంతో రాజధాని నుంచి తిరిగొచ్చారు జగన్. మరోవైపు నిన్న ఢిల్లీలో వైసీపీ ధర్నాకు పలువురు ఇండియా కూటమి నేతలు సంఘీభావం తెలిపారు. దీంతో ఆయన ఇండియా కూటమి వైపు మొగ్గు చూపుతున్నారా అనే అనుమానాలు కమలనాథుల్లో కలుగుతున్నాయి. ఈ వ్యవహారంతో అప్రమత్తమైన ఏపీ బీజేపీ నేతలు జగన్ వ్యవహార శైలిపై కేంద్ర పెద్దలకు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ఇక ఢిల్లీలో కేంద్ర పెద్దల అపాయింట్మెంట్ లభించకపోవడంతోనే జగన్ అమరావతి చేరుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే రెండు మూడు రోజుల్లో జగన్ మీడియా సమావేశం నిర్వహించనున్నట్లు సమాచారం. పార్లమెంట్ సమావేశాలు ముగిసిన తర్వాత మరోసారి బీజేపీ పెద్దల అపాయింట్మెంట్ కోసం ఢిల్లీ వెళ్లాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఏపీలో దాడులు జరుగుతున్నాయి అనే కారణంపై భారీ ఆందోళనలు చేయాలని వైసీపీ వ్యూహరచన చేస్తోంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, ద్వితీయ శ్రేణి నేతలు వైసీపీని వీడుతున్నారు.